హాయ్ అండి, చాలా రోజులైపోయింది కదా వీడియో పెట్టి. కొద్దిగా త్రోట్ ఇన్ఫెక్షన్ ఉండి వాయిస్ సరిగా లేక నేను పెట్టలేకపోయాను. ఇప్పుడు కొద్దిగా సెట్ అయిపోయింది. మరి ఈరోజు మన వీడియోలో క్యారెట్ రైస్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఇది
ఇది లంచ్ బాక్స్లో కానీ లంచ్ చేసుకునే టైం లేనప్పుడు కానీ చాలా తొందరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. దీనికోసం కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డను కూడా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోకే తరిగిన రెండు క్యారెట్లు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఈ క్యారెట్ని రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోకే కొద్దిగా ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలాను వేసుకొని మరొక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకే అన్నం వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకొని కలుపుకున్నారంటే వేడి వేడిగా క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది.
ఇందులో.
టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి.